ప్రసన్న వెంకటేశ్వర నమ పిల్లకోట క్షేత్రం కొండపెట్టకొండ ఈరోజున గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈరోజున ఈ పిల్లకూట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాంపౌండ్ వాళ్ళకి కోటి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు శంకుస్థాపన నిమిత్తం అదేవిధంగా ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఈ పుష్కరణికి ఈ కోనేరు నిర్మాణానికి దాతృత్వం ఇస్తూ ఈరోజు సుమారు ఈ గుడిని ఈ కోనేరు నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చుని రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది వారి దానిని వాళ్ళ కైంకర్యంతో వాళ్ళు ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇక్కడికి రావటం కావలి నియోజకవర్గ ప్రజలకి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక శుభ పరిణామంగా పరి భావిస్తున్నాం మన కావలి ఈ రోజున ఉన్నటువంటి దేవాలయాల్లో పెద్ద దేవాలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎన్నో సంవత్సరాలుగా ఇరవై మూడు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితులు దీంట్లో ఎండోమెంట్ నిధుల నుంచి ఈరోజు కోటి అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా ఈరు దంపతులు ఇద్దరు కూడా రెండు కోట్ల పది లక్షల రూపాయలతో కోనేరు నిర్మాణానికి ఈరోజు పూనుకోవడం జరిగింది ఎండోమెంట్ మంత్రి వాళ్ళు ఆనవ రామనారెడ్డి గారు మన జిల్లా వాస్తవులు కాబట్టి ఈరోజు ఈ గుడికి ఆయన కూడా చేయాలనే ఆలోచనతో ఈరోజు రెండు కోట్ల రూపాయలు ఈరోజు ధ్యాన మందిరానికి ఇచ్చారు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి ఇవ్వడం జరిగింది అదేవిధంగా బచ్చు వీరకుమార్ అనేటువంటి కృష్ణకుమార్ అనే ఆయన అమెరికా వాస్తవుడు మన ప్రాంతం మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి వ్యక్తి ఆయన వస్తే ఆయన చేత శంకుస్థాపన చేపించాలని ఈరోజు మేము అనుకున్నాం కాబట్టి అది పోస్ట్ పోన్ అయింది ఆయన రాగానే అమెరికానికి రాగానే ఆల్రెడీ ప్రభుత్వాన్ని కూడా మంజూరు చేసింది రాగానే అది కూడా ఆయన చేతుల మీదగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా టీటీడీ దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు దక్షిణ వైపున గాలి గోపురాన్ని నిర్మాణానికి టెండర్లు కూడా పిలవటం జరిగింది ఈరోజు ఆ టెండర్లు కూడా పూర్తయ్యి కాంట్రాక్టర్ కూడా ఈరోజు వర్క్ ఇవ్వడం జరిగింది దానికి కూడా తొందరలో మళ్ళా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి అది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అదేవిధంగా కొండ మీద కళ్యాణం చేసే టైంలో ప్రజల భక్తులకు అంత కూడా అసౌకర్యంగా ఉందనే ఆలోచనతో ఈ రోజున కావలలో ఉన్నటువంటి దాతలందరూ కూడా కలిసి ఒకటిన్నర కోట్ల రూపాయలతో ఆరు వేల మంది ఎట్ ఏ టైం ఆ కళ్యాణం తిలకించే విధంగా ఈ రోజున నూట పది అడుగులు వెడల్పు మూడు వందల ముప్పై అడుగుల కొర ఉన్నటువంటి కళ్యాణ మండపాన్ని ఈరోజు శ్రీకారం చుట్టాం అతి తొందరలో దాన్ని కూడా దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అనాదిగా కూడా ఈ టెంపుల్కి ఉన్నటువంటి సాంప్రదాయాలు గతంలో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు సముద్రం మీద పయనించేటప్పుడు సముద్రానికి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఓడలు మునిగిపోవడము ఓడలు దగ్గదమవుతుంటే అవుతుంటే బ్రిటిష్ వారు దాన్ని కలిశాలను మార్చి దాని శక్తిని నశింపజేయాలన్న దురుద్దేశంతో వారు తూర్పు ముఖంగా ఉన్న మెట్లు తగ్గించి ఉత్తర వైపుగా మెట్లు పెంచితే ఈ రోజున మళ్ళా తూర్పు వైపున కూడా మెట్లు ఏర్పాటు చేసి దేవుడికి ఎదురుగా నడవాలి దేవుడి నుంచి ఎదురుగా దిగిపోవాలి దేవుడి శివులన్నీ కూడా మన శరీరం మీద పడాలని ఒక సనాతన ధర్మానికి మనం ఆచారానికి మనం కట్టుబడి తూర్పు వైపున గా గుండా నడిచే విధంగా కూడా ఈ రోజున కోటి రూపాయలతో ఒక రెండు నాలుగు కాల మండపాలు అదే విధంగా మెట్టును కూడా కోటి రూపాయలతో దాతల దాతృత్వంతో దాని కూడా నిర్మాణానికి ఈరోజు స్వీకారం చుట్టాం దాదాపు పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మనం సేవిస్తే ఆ స్వామి యొక్క దీవెనడు ఈ కావల నియోజకవర్గం ఉదయం అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అందించాలి కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మన అందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా మనందరం కూడా కీర్తించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళని అభినందించాల్సినటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు అడిగాను మేము వచ్చి చూస్తాం చూస్తాం మాట్లాడుతాం పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పకుండా ఒక్క మాట అడగంగానే ఇద్దరు కూడా అంగీకరించి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినందుకు కావల నియోజక ప్రజలు వాళ్ళిద్దరి తరఫున వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు సంబంధించిన బోర్డు మెంబరే కాదు ఆధ్యాత్మిక చింతన గల తల్లి ఆమెను ఎన్నో కళ్యాణాలు చేస్తున్నారు మా ఒక్క కోరిక మీ తిరుమల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మీటింగ్ అప్పుడు మీ తరఫున మా కావలి ప్రజల తరఫున ప్రసన్న వెంకటేశ్వర స్వామి తరఫున వేద పాఠశాలకి మీరు రికమెండ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఆ మాట కూడా మా విక్రగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను కానీ రాలేకపోయాను ఈరోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం అందులో టీటీడీ ట్రస్ట్ బోర్డుగా మెంబర్గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం ఇక్కడ స్వామివారు ఇక్కడ వెళ్తారని చెప్పి అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది చక్రం తిరుమలలో ఉన్నట్టుగా ఉన్నాయి ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడ కూర్చొని చేసే అదృష్టం వాక్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ ఈ గుడిని ఒక్క ఆయన ఎమ్మెల్యే అయినాక పద్నాలుగు నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన పద్నాలుగు కోట్ల దాకా చెప్పారు అందులో మా టీటీడీ పదిహేను కోట్ల దాకా చెప్పారు అందులో మా టీటీడీ పాలక మండలి కూడా రెండు కోట్ల చిల్లర మా చైర్మన్ గారు ఈవో గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు ఎండోమెంట్ మినిస్టర్ గారు ద్వారా కూడా తెచ్చుకున్నారని చెప్పారు కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు అందరికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద కావాలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద అదేవిధంగా జిల్లా వాసుల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు తర్వాత చైర్మన్ గారితో అదేవిధంగా ఈవో గారితో ఒకసారి మాట్లాడి తర్వాత చర్చించి తర్వాత నేను మాటిస్తాను ఇది ఒక నేను మాట్లాడే ఉంటే దీనికి ఎంత కష్టపడి ఉంటే పదిహేను కోట్లు ఈ రోజుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సమకూర్చాడంటే చాలా గొప్పగా అదృష్టం ఎమ్మెల్యే మీకు ఇక్కడనేది కనపడుతుంది ఆ కళలు కూడా ఆయన ఏదైనా చేయగలుగుతాడో ఈ గుడికి పదిహేను కోట్లు చిన్న విషయం కాదు గవర్నమెంట్ చేతుల్లో ఉండే గుడిలకే పెట్టలేకుండా అటువంటిది ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నా అంటే నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి మేము కోరుకునేది ఒకటే అందరూ కూడా సగ సహరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు చేయి చేయాలి ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైం పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరు చేయి కూడా పడదు మాకేమి డబ్బుతో కాదు మనసుతో అది ఉంటేనే ముందుకు పోగలదు చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమాలు